ఎన్నో విధాలుగా ప్రకృతి వ్యవసాయాలు చేస్తున్నారు. వాటిల్లో నాకు సివిఆర్ మెథడ్ బాగా నచ్చింది, దాన్ని చెయ్యాలి. ఈ నెల్లూరు జిల్లా విడవలూరు మండలంలో ఈ విధానం పాటించి తోటి రైతు సోదరులు కూడా దీని యొక్క గొప్పతనం, దీని యొక్క విశిష్టత తెలియాలనే నేపథ్యంతో ప్రతిరోజు అప్డేట్లు చేస్తూ ఇత్తనం చల్లిన కాడి నుంచి ప్రతి ఒక్కటి మనం అప్డేట్ చేయడం జరుగుతుంది. అసలు సివిఆర్ అంటే చింతల వెంకటరెడ్డి సారు, అల్వాల్లో ఉంటారు సారు, ఆయన కనుక్కున్నటువంటి సిద్ధాంతం అది. అంటే మట్టి, నీరు, ఆముదం, మొలకల ద్రావణంతో వీటితో మనం పంట పండించాలి. కుంకుడుకాయలు రీసెంట్ గా కుంకుడుకాయలు కూడా యూస్ చేసుకోవచ్చు మనం. వీటితో మనం పంట పండించడం జరుగుతుంది. ఎట్లా పంట పండిస్తాం అనేది ఇప్పుడు చెప్తాను. ఇప్పుడు ఒక రెండు వందల లీటర్ డ్రమ్ము నీళ్లు తీసుకొని ఒక ఎకరాకి ఒక ఎకరా చూసినట్లయితే రెండు కిలోల వడ్లు మనం తీసుకొని, గోధుమలు తీసుకొని మూట కట్టి నీళ్ళలో నానబెట్టిన తర్వాత అవి మొలకొస్తాయి. అంటే పన్నెండు నానబె ఈ రోజు ఈ రోజు నీళ్ళలో వేసామంటే పన్నెండు గంటలు ఇరవై నాలుగు గంటలు నానబెట్టిన తర్వాత ఈ మొలకొస్తాయి కొంచెం. వాటిని మిక్సీలో వేసి పేస్ట్ చేసుకోవాలి, ద్రావణం అవుద్ది, అదే మొలకల ద్రావణం. అది ఆముదం ఒక అర లీటర్ ఒక ఎకరాకి తీసుకున్నట్లయితే మన గానుగ గానుగులు ఉంటాయి కదా, గానుగ నూనెలు అమ్ముతా ఉంటారు అక్కడ అక్కడ కానీ కిరాణా షాపులో కానీ ఎక్కడైనా పర్వాలేదు. ఆముదం ఒక అర లీటరు అవి తీసుకొని పై మట్టి ఒక ఇరవై ఐదు కేజీలు, లోపల మట్టి ఒక ఇరవై ఐదు కేజీలు, అన్ని ఇంగ్రీడియంట్స్ తీసుకొని రెండు వందల డ్రమ్ము నీళ్ళలో కలిపి డైరెక్ట్ పొలంలో స్ప్రే చేయడం. ఈ విధంగా మనం అంటే నెలకి ముప్పై రోజులు, ప్రతి పది రోజులకు ఒకసారి మనం స్ప్రేయింగ్ చేసుకుంటూ ఉండాలి. ఇది సివిఆర్ మెథడ్ యొక్క మెయిన్ ఇంపార్టెంట్ అయినటువంటి విషయం. ఈ విధంగా మనం మట్టి ద్రావణం స్ప్రే చేసినప్పుడు అసలు ఎందుకు మట్టి ద్రావణం స్ప్రే చేస్తున్నాం, ఇది నెంబర్ వన్ మనం అనుకోవాల్సిన విషయం ఏంటంటే మట్టి ద్రావణం ఎందుకు స్ప్రే చేస్తున్నాం. ఇప్పుడు లోపల మట్టి లోడుకుంటాం కదా, రెండున్నర అడుగుల లోపల మట్టి లోడుకుంటాం మనం. వాటిల్లో మన జిగట జిగట ఉంటది. అంటే సృష్టి ఉన్నప్పటాంచి, భూమి ఉన్నప్పటాంచి ఉన్న మట్టి లోపల, అంటే మట్టి శాశ్వతం, మనుషుల శాతం మనం పోతాం, మళ్ళీ తర్వాత నెక్స్ట్ జనరేషన్ వస్తది, అట్లా జరుగుతా ఉంటది. మట్టి అనేది ఉంటది ఎప్పటికైనా. ఆ లోపల మట్టిలో మొ ఏది లోపల మట్టి తీసుకుంటాం మనం, ఏది ఇరవై ఐదు కేజీల లోపల రెండున్నర అడుగుల లోపల మట్టి, దాన్ని పట్ట మీద పరిసి దానిలో ఆముదం పోసి అర లీటరు బాగా కలిపెట్టి దాన్ని బాగా మర్దం చేసి అప్పుడు రెండు వందల డ్రమ్ము నీళ్ళలో పోసి బాగా కలిపెట్టి అప్పుడు డైరెక్ట్ పొలంలో స్ప్రే చేసుకోవాలి. ప్రతి పది రోజులు పది రోజులకు ఒకసారి స్ప్రేయింగ్ చేసుకుంటూ ఉండాలి మనం. ఇది కంపల్సరీ చేయాల్సినటువంటి ప్రక్రియ అది. అంటే నెలకు మూడు సార్లు, ఒకవేళ క్లైమేట్ కుదరక పురుగు చీడపీడ ఎక్కువ ఉంటే ఒక నాలుగు సార్లు, ఇంకా అంతకు మించి మనం కొట్టాల్సిన అవసరం లేదు. ఏది నెలకి. మేము ముఖ్యంగా తెలంగాణ సోనాని R N R one five zero four eight అనే వరి రకం వేస్తుంటాం మనం. రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో నుంచి మనం వేస్తాం. అంటే షుగర్ పేషెంట్లకి అది బెనిఫిట్. అది రెండు వేల పదిహేనవ సంవత్సరంలో చెన్నమాధుని దామోదర్ రాజు సారు చెన్నమాధవన్ సురేంద్రరావు సారు వాళ్ళ బృందం ఆ వరి రకాన్ని సృష్టించడం జరిగింది, అంటే క్రియేట్ చేశారు. రెండు వేల పదిహేనులో క్రియేట్ చేశారు. అప్పుడే నేను మోహన్ బాబు కాలేజీలో శ్రీ విద్యానికేతన్లో బీటెక్ కంప్లీట్ అయింది.
రాలేదమ్మా.
అప్పటికే నాకు అసలు సివిఆర్ మెథడ్ ఫార్మింగ్ అంటే ఏమిటో తెలియదు, R N R one five zero four eight Telangana Sona అంటే ఏమిటో కూడా తెలియదు.
ఉమ్, ఉమ్, అక్కడే ఉంటుంది. ఉమ్.
రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో మేము ప్రారంభించడం జరిగింది దాన్ని. ఎన్నో ఈ ప్రపంచంలో ఎన్నో వరి రకాలు ఉంటాయండి, అన్ని మనం సాగు చేయలేం, కొన్ని మాత్రం సాగు చేయగలుగుతాం. పంట పండించడం ఒక ఎత్తు, మార్కెటింగ్ చేసుకోవడం మరో ఎత్తు. పంట ఎంత చాలా మంది పంటలు పండిస్తారు కానీ మార్కెటింగ్ చేసుకోలేరు. నాకు కూడా అదే డౌట్ వచ్చింది, ఎట్ట చేయాలా ఏంది, పంట పండిస్తాము సరిపోద్ది మనకైతే ఒక పన్నెండు బ్యాగులు సరిపోద్ది, నెలకు ఒక నెల బ్యాగ్, ఒక నెలకు ఒకటి వేసుకున్నా పన్నెండు నెలలకు పన్నెండు బ్యాగులు సరిపోతాయి, ఎట్ట చేద్దాం ఏంది అన్నప్పుడు నాకు కలిగినటువంటి ఆలోచన, అప్పుడు నెల్లూరు జిల్లా కలెక్టర్ శ్రీ కేవీఎన్ చక్రధర బాబు గారు ఉన్నారు రెండు వేల ఇరవై ఒకటి ఆ ప్రాంతంలో. సార్ కలవడం, సార్ ఈ విధంగా బీటెక్ కంప్లీట్ చేసి ఈ విధంగా ఫార్మింగ్ సివిఆర్ మెథడ్ ఫార్మింగ్ లో పంట పండిస్తున్నాం సార్ అని చెప్పినప్పుడు ఆ నెల్లూరు జిల్లా కలెక్టర్ గారు చెప్పిన విషయం ఏంటంటే, బాబు మంచి నిర్ణయం తీసుకున్నావు, రాబోయే రోజుల్లో ప్రకృతి వ్యవసాయానికి మంచి డిమాండ్ ఉంటది, మీరు కంపల్సరీగా అది చేయండి, తప్పకుండా మీరు చేసేదంతా ప్రతిదీ అప్డేట్ చేయండి, ప్రతిరోజు పోస్టింగ్స్ పెట్టండి, మీరు ఏం చేస్తున్నారో కుటుంబ సభ్యులు, బంధువులు, స్నేహితులు, శ్రేయాభిలాషులు, నాతో పాటు కలిసి చదువుకున్న నా స్నేహితులు టెన్త్ క్లాస్ హై స్కూల్ ఆరో తరగతి నుంచి పదో తరగతి వరకు, ఇంటర్మీడియట్ ఫ్రెండ్స్, బీటెక్ ఫ్రెండ్స్, ఈ విధంగా సెంట్రల్ గవర్నమెంట్ పోస్టల్ డిపార్ట్మెంట్ లో వర్క్ చేస్తాను. నేను ఒక రెండు మూడు సంవత్సరాలు చేశాను. వాళ్ళకి అలాగా అందరికీ మనమే రైస్ పంపించి
నేను తీయలేదు, పొలం మీద పనే సరిపోయింది.
అదే ఆ రైస్ పంపించడం కుటుంబ సభ్యులకి, బంధువులకి, వాటికి తద్వారా మనం ప్రాఫిట్ పొందడం. అంటే పంట పండించిన తర్వాత వాటిని డలార్లకి, మధ్యవర్తులకి ఎవరికి వేయకుండా వాటిని పంటలు పరిసేసి మనం ఎండబెట్టి ఆరబెట్టి ధాన్యంలో ఉన్నటువంటి తేమ ఫార్టీన్ పర్సెంట్ తీసుకురావాలండి. అది తప్పకుండా చేయాల్సినటువంటి మ్యాండేటరీ. అంటే అన్నం అనేది బాగా ఉండాలి. అంటే వాళ్ళ ఇంటిల పాతి అందరూ కూర్చొని అన్నం తినేటప్పుడు కుటుంబ సభ్యులు అందరూ ఇంత కష్టపడి, అంటే కోటి విద్యలు కూటి కొరకే అన్నారు మన పెద్దలు, ఎంత సంపాదించినా కూటికే. అదే ఆ విధంగా దాన్ని జాగ్రత్తగా చేసుకొని మనం దాన్ని కుటుంబ సభ్యులకి, బంధువులకి, స్నేహితులకి, శ్రేయాభిలాషులకి అందరికీ పంపించడం జరుగుతా ఉంది. ఇక మెథడ్ సివిఆర్ మెథడ్ ఫార్మింగ్కి వస్తే పురుగులు, చీడపీడలు అనేవి చనిపోతాయి.
ఏయ్, అడేంది?
అవి ఎందుకు చనిపోతాయి అంటే ఇది మెయిన్ ఇంపార్టెంట్, ఇది కొంచెం వినాలా.
ఆ? బాయ్.
దానికి లివర్ లంగ్స్ ఉండవు. పురుగులకు కానీ, చీడపీడలకు కానీ, దోమలకు కానీ వాటికి లివర్ లంగ్స్ ఉండవు. ఎప్పుడైతే మనం మట్టి ద్రావణం, ఆముదం, కుంకుడుకాయల రసం ఇవన్నీ మనం స్ప్రే చేసినప్పుడు అవన్నీ మొక్క మీద పడి ఉంటాయి. ఎప్పుడైతే పురుగులు, చీడపీడలు అవి నాకినప్పుడు అవి డైజెషన్ తిన్నప్పుడు దానికి డైజెషన్ కాక చనిపోతాయి. లివర్ లంగ్స్ ఉండవు వాటికి. ఎప్పుడైతే మట్టి ద్రావణం స్ప్రే చేసినప్పుడు వాటికి లివర్ లంగ్స్, ఇప్పుడు మనం ఉన్నాం మనకి లివర్ లంగ్స్ ఉంటాయి, వాటికి ఉండవు, ఆ డైజెషన్ కాక చనిపోతాయి. ఇప్పుడు మామూలుగా మనం ముక్కు ద్వారా, నోటి ద్వారా గాలి తీసుకుంటాం.
పురుగులు కానీ చీడపీడలు కానీ దోమలు కానీ ఏదైనా సరే చర్మ రంధ్రాల ద్వారా తీసుకుంటాయి. మనం ఎప్పుడైతే మట్టి ద్రావణం స్ప్రే చేసినప్పుడు అవి ఊపిరాడక, అంటే చర్మ రంధ్రాల పైన మట్టి ద్రావణం పడినప్పుడు అవి గిలగిల కొట్టుకొని ఊపిరాడక పడిపోతాయి, లేకపోతే ఉండవు మన పొలాల్లో. అందువల్ల ఈ మట్టి ద్రావణం యూజ్ చేయడం జరుగుతూ ఉంటది. ఇది గొప్ప విశేషం. తర్వాత మొలకల ద్రావణం యూజ్ చేస్తాం కదా, అది పిలకల సంఖ్య ఎక్కువ రావడానికి, వరిలో మనకి పిలకల సంఖ్యలు ఎక్కువ రావడానికి ఈ మొలకల ద్రావణం అనేది మనం యూజ్ చేస్తా ఉంటాం. మొలకల ద్రావణం అంటే ఈ సింపుల్ ప్రాసెస్, చాలా సింపుల్ గా చేసుకోవడమే. ఒడ్లు గోధుమల్ని మూటగట్టి నీళ్ళలో నానబెట్టిన తర్వాత మొలకొచ్చినాయి, వాటిని పేస్ట్ చేసుకోవడం. ఆ విధంగా సార్ కుంకుడుకాయలు కుంకుడుకాయలు కూడా వేయండి అని చెప్పారు. కుంకుడుకాయలు కూడా మంచిది. వాటితో పాటుగా ఇవి ఉన్నాయి కదా సోయా బీన్స్, సోయా బీన్స్ కూడా వేసుకోవచ్చు. ఇది ప్రాసెస్ ప్రక్రియ అండి. ప్రతి పది రోజులకు ఒకసారి మనం స్ప్రేయింగ్ చేసుకుంటూ ఉండాలి. తర్వాత వరకు పంట అయిపోతుంది కదా, మన సేమ్ యాజ్ గా కలుపులు అయితే మనుషులు పెట్టి తీయించడం, రెండు కలుపులు, మొదటి కలుపు సొంత ఊరోళ్ళ చేత, రెండో కలుపు కూడా సొంత ఊరోళ్ళ చేత. ఆ ఇంకొక విషయం ఏంటంటే బెంగాలీ నాట్లు వేపిస్తుంటాం బెంగాలీ వాళ్ళ చేత. వాళ్ళు ఏంటంటే updated version of Shri system of rice intensification కి అప్డేటెడ్ మెథడ్ వాళ్ళు. అందువల్ల చాలా వేల కిలోమీటర్ల దూరంలో ఉన్నప్పటికీ వాళ్ళనే తీసుకొని వచ్చి మనం నారేతలు వేయించడం జరుగుతూ ఉంటది. ఒకవేళ వాళ్ళు కుదరలేనప్పుడు మన సొంత ఊరోళ్ళ చేత నారేతలు వేయించడం జరుగుతూ ఉంటది. వాళ్ళు ఎండ వాన తుఫాను, నవంబర్ అంటే అసలు నెల్లూరులో వానలు, నవంబర్ డిసెంబర్ లో ఫుల్ వానలు, అసలు ఆ వర్షాల్లో కూడా వాళ్ళు వేయడం ఆ విధంగా చేయడం జరుగుతూ ఉన్నది. ఆ ఈ విధంగా నూట ఇరవై రోజులు పంట అయినటువంటి R N R one five zero four eight Telangana Sona అనే వరి రకం మనం వేయడం జరిగింది. అదే విధంగా దాన్ని సృష్టికర్తలు చన్నమాధం దామోదర్ రావు సార్, చన్నమాధం సురేంద్ర రావు సార్. చన్నమాధం దామోదర్ రావు సార్ చెప్పారు ఏంటంటే K N M one two three six eight Konaram one two three six eight అనే వరి రకం ఏమన్నారు, నేను ఇమీడియట్ గా ఆ వరి రకం వేయడం జరిగింది. అది కూడా అంటే మినీ కిట్ దశలో ఉండింది అది. దాన్ని మనకి వంగల వెంకటరెడ్డి గారు కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ మండలం సిరిసాపల్లి గ్రామంలో ఉంటారు అన్నగారు. అన్నగారు దాదాపు ఏడు వందల కిలోమీటర్ల ప్రయాణం అది అక్కడి నుంచి మనకి సీడ్ పంపించడం జరిగింది ఆ K N M one two three six eight. Doctor Sridhar Siddhi గారు ఆ వరి రకం క్రియేట్ చేశారు.